భారతదేశాన్ని మూడో పవర్ కంట్రీగా చూడడం ఇష్టం లేనటువంటి అమెరికా ఇప్పుడు సుంకాలతో విరుచుకుపడుతుంది. కేవలం ట్రంప్ది మాత్రమే ఈ నిర్ణయం కాదు, ఇందులో బైడెన్ కూడా ఉన్నాడు. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం ఒక వీడియోలో. అయితే ఇప్పుడు ఈ విదేశాంగ విధాన నిపుణుడు ఎవరైతే ఉన్నారో రాస్ట్ కోహలే ఏమంటున్నాడంటే, రష్యాని నమ్ముకోవడం కూడా భారతదేశానికి ప్రమాదకరమే, లేదనుకుంటే పెద్దగా ప్రయోజనకరం అయితే ఉండదు. ఎందుకంటే రష్యా తన యొక్క మిత్రుడు ఆర్మేనియాను అజర్బైజాన్ నుండి కాపాడలేకపోయింది, అలాగే ఇరాన్ను ఇజ్రాయెల్ నుంచి కాపాడలేకపోయింది. కాబట్టి ఇప్పుడు అమెరికా నుంచో లేకపోతే ఇతర దేశాల నుంచి భారత్నైతే కాపాడలేకపోవచ్చు రష్యా. కాబట్టి రష్యాని నమ్ముకొని ఇప్పుడు అమెరికాతో శత్రుత్వం పెట్టుకోవడం కూడా భారత్కి మంచిది కాదు. కాబట్టి భారత్ కూడా సైలెంట్గా తన పని తను చేసుకుపోవాలన్నా, మూడో పవర్ కంట్రీగా అది ఎదగాలన్నా అమెరికాతో ఇప్పుడు నచ్చకపోయినా సరే మరో ఐదు పది సంవత్సరాలు అయితే ఖచ్చితంగా స్నేహం చేయాల్సిందే, అమెరికా చెప్పినట్లుగా వినాల్సిందే, విన్నట్లుగా నటించాలి. అంతే తప్ప నేరుగా అమెరికాతో శత్రుత్వం పెట్టుకొని రష్యాకి సపోర్ట్గా ఉండడం అనేది కూడా అంత మంచిది కాదేమో భారతదేశానికి అని ఇప్పుడు ఈ నిపుణుడైతే చెబుతున్నాడు. ఇందులో కొంచెం నిజముంటే ఉండొచ్చు, తప్పేం కాదు, అతను చెప్పినటువంటి విశ్లేషణని మనం కొట్టిపారేయలేము. కానీ రష్యాని నమ్ముకోవడం వృధా అనే మాట మాత్రం మనం ఏకీభవించకూడదు. ఆర్మేనియం అలాగే ఇరాన్ ఈ రెండు దేశాల యొక్క పరిస్థితులు వేరు, భౌగోళిక పరిస్థితులు వేరు, ఆర్థిక పరిస్థితులు వేరు, మిగతా పరిస్థితులు వేరు. కానీ భారతదేశం ఈరోజు స్వతంత్రంగా ఎదుగుతున్నటువంటి దేశం కాబట్టి రష్యా నుంచి ఈరోజు మనం ఆర్థికంగా కూడా లాభం పొందుతున్నాం. భారతదేశం రష్యా మనకేదో ఎన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుందనో లేకపోతే ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు మనకి రష్యా సపోర్ట్ చేస్తుందని కాదు, రష్యా యొక్క టెక్నాలజీ ఏదైతుందో దాన్ని ఈరోజు మనం అందిపుచ్చుకున్నాం. ఈరోజు ఎస్ ఫోర్ హండ్రెడ్ వల్లే కదా పాకిస్తాన్పై విరుచుకు పడగలిగాం. మన స్వతంత్ర సంపత్తితో పాటు రక్షణ వ్యవస్థతో పాటు రష్యా ఇచ్చినటువంటి రక్షణ వ్యవస్థ కూడా మనకు ఉపయోగపడింది. ఇక బ్రహ్మోస్ అంటారా, మనతో పాటు రష్యా కూడా సంయుక్తంగా నిర్మించినటువంటి బ్రహ్మోస్. కాబట్టి మనకి అన్ని విధాలుగా కూడా రష్యా వల్ల నష్టమేమీ లేదు. కాకపోతే రష్యాని నమ్ముకొని అమెరికాతో శత్రుత్వం పెట్టుకోవద్దు అంటున్నాడు చూడండి, అది కొంతవరకు ఓకే. కానీ మనం రష్యాను వదులుకొని అమెరికాతో మిత్రత్వం పెట్టుకోవడం కూడా వృధానే. ఈరోజు చమురు విషయంలో ఎవరూ ఇవ్వలేనంతగా మనకి రష్యా ఇచ్చింది చాలా తక్కువకి. ఈరోజు అందుకే మనం ఎంతో కొంత ఆర్థికంగా కూడా బలపడుతున్నాం. మన యొక్క విదేశీ మారకపు నిల్వలు కూడా బాగానే ఉన్నాయి. అదే లేదనుకుంటే ఈపాటికి సగం తగ్గిపోవాలి, ఎందుకంటే అంత డబ్బు మనం పెట్టుకోవాలి. ఒక బ్యారెల్కి నూట ఇరవై డాలర్లు పెట్టాలి. కానీ ఇప్పుడు ఐరోపా దేశాలు ఆంక్షల వల్ల ఈరోజు మనకి అరవై డాలర్లకి ఇచ్చేస్తుంది రష్యా. కాబట్టి రష్యాతో మనకి ఎప్పుడూ లాభమే, ఎప్పుడూ నష్టం అంటూ ఉండదు. ఇంతకుముందు కూడా ఇలాంటి పాశ్చాత్య దేశాలన్నీ ఒక్కటైపోయినప్పుడు కూడా రష్యా మనకి సపోర్ట్ చేసింది. ఇప్పుడు మనం సపోర్ట్ రష్యాకి చేసినా కూడా మనకు వచ్చిన నష్టమేమీ లేదు. ఆర్థికంగా మనం చమురు వల్ల లాభం పొందామే తప్ప ఎప్పుడు పెద్దగా నష్టమేమి లేదు. బహుశా ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఉండొచ్చు, కానీ రష్యా వల్ల మనకి ఎప్పుడైనా ఏదైనా ఒక పెద్ద లాభమే ఉంటుంది తప్ప నష్టం అయితే ఉండదు.